అమెరికాలో మరో తెలుగు విద్యార్థిపై దుండగులు కాల్పులకు తెగబడ్డారు. తెలంగాణకు చెందిన సాయికృష్ణ మిచిగాన్లో దాడికి గురై తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. దీంతో విద్యార్థి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. తమ కుమారుణ్ణి కాపాడాలంటూ తెలంగాణ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
అమెరికాలోని మిచిగాన్లో జరిగిన కాల్పుల ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలోని మహబూబాబాద్కు చెందిన పూసా ఎల్లయ్య, శైలజ దంపతుల కుమారుడు Saikrishna Lorenz Tech University South ఫీల్డ్లో ఎంఎస్ చేస్తున్నాడు. ఈ నెల 3న సాయికృష్ణ ఓ రెస్టారెంట్ నుండి పార్సిల్ తీసుకొస్తూ ఉండగా దుండగులు కాల్పులు జరిపారు. ఈ ఘటనలో సాయికృష్ణ కుడి చేతికి, మెడపై బుల్లెట్ గాయాలయ్యాయి. వెంటనే దుండగులు సాయికృష్ణ వద్ద ఉన్న నగదు, కారు, గుర్తింపు కార్డు తీసుకొని పరారయ్యారు. తీవ్రంగా గాయపడిన సాయికృష్ణను స్థానికులు హుటాహుటిన ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ మేరకు మహబూబాబాద్లోని సాయికృష్ణ బంధువులకు సమాచారం అందింది. ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సాయికృష్ణ ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తుంది. తెలంగాణ ప్రభుత్వం చొరవ తీసుకొని తమ కుమారుడి ప్రాణాలు కాపాడాలని కోరుతున్నారు.